హాయ్ అండి, టుడే మన రెసిపీ వచ్చి పూరి. పూరి బాగా పొంగి ఫ్లఫీగా రావాలంటే ఇలా చేసేద్దాం. చాలా సింపుల్ అండి. మనం అప్పుడప్పుడు పూరి తినాలనుకుంటాం కదా, మనం బయట తినే కంటే ఇలా ఇంట్లో చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మనం పూరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం పూరి పిండి తీసుకుందాం. మనకి సరిపడా పిండి తీసుకొని ఆ పిండికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. అలానే షుగర్ అండి, పంచదార పౌడర్ చేసుకొని ఒక వన్ స్పూన్ పంచదార పొడి వేసుకుందాం. ఆయిల్ కూడా వేసుకుందామండి. ఇలా ఆయిల్ వేసుకుంటే పూరి అనేది చాలా మెత్తగా వస్తాయి, బాగా పొంగుతాయి, చాలా బాగుంటాయి. ఇలా ఆయిల్ వేసుకున్నాక మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం వాటర్ వేసుకొని మొత్తం అంతా కూడా దగ్గరికి ఉండలా అయ్యేటట్టు కలుపుకుందాం. వాటర్ కొన్ని కొన్ని వేసుకుంటూ పిండిని మొత్తం అంతా కూడా వాటర్కి మిక్స్ అయ్యేటట్టు దగ్గరికి ఉండలా అయ్యేటట్టు మిక్స్ చేసుకుందాం. పిండి మధ్యలో చేతికి అంటుకుంటే కనుక మళ్ళీ పిండి వేసుకొని దానిని మనం ముద్దలా చేసుకుందాం. ఇప్పుడు ఇలా కలిపిన పిండి ఇలా అయింది కదా, ఈ పిండిని మనం చేతితో టచ్ చేసి చూస్తే చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. ఒక్కొక్కటిగా మనం తీసుకొని ఉండలుగా చేసుకొని ఇప్పుడు ఈ పిండిలో ముంచుకొని మనం పూరి అనేది చేసుకుందాం. మరీ పెద్దగా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో మనం పూరీని చేసుకుంటే మనకి తినడానికి కూడా చాలా బాగుంటాయి. మనం కలిపేటప్పుడు ఆయిల్ వేయడం వల్ల మనకి ఇలా పూరి చేసేటప్పుడు కూడా పిండి అనేది అంటుకోకుండా బాగా వస్తాయి. ఇలా మనం అటు ఇటు తిప్పుకుంటూ పిండిని అంటించుకుంటూ చక్కగా రౌండ్ షేప్లో పూరి చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న పూరీని వేసి కాల్చుకుందాం. అటు ఇటు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుందాం. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా కలుపుకొని చేసుకుంటే. ఇలా కాలిన తర్వాత ఇంకొకటి వేసుకొని అలానే మనం ఇది కూడా కాల్చుకుందాం.
అటు ఇటు తిప్పుకొని వేగిన తర్వాత మనం తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఈ పూరీలోకి మంచి కర్రీ చేసుకుందాం. చాలామంది పూరీలోకి ఆలు ఫ్రై, ఆలు కర్రీ అయినా చేస్తారు, లేదంటే బొంబాయి చట్నీ అయినా చేస్తారు. ఈ రెండు కలిపిన మిక్స్డ్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. బంగాళదుంపలు, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన ఉల్లిపాయల్లో బంగాళదుంప ముక్కల్ని వేసుకుందాం. క్యారెట్ ముక్కలు కూడా వేసుకుందాం. వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. పూరికి మంచి కర్రీ, సూపర్ కాంబినేషన్ కర్రీ ఇది. ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుందాం. ఇప్పుడు మనం హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం, వన్ స్పూన్ కారం వేసుకుందాం, సరిపడా కల్లు ఉప్పు వేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచుదాం, సిమ్లో పెట్టి మగ్గనిద్దాం. పక్కనే ఇప్పుడు మనం శనగపిండి తీసుకుందాం. ఈ శనగపిండి ఒక టూ స్పూన్స్ వేసుకుందాం. వేసుకుని మనం ఇందులో వాటర్ వేసుకుని ఉండలు కట్టకుండా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుందాం. మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఇలా ఉండలు లేకుండా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ఈ మగ్గిన కర్రీలో ఈ శనగపిండి వాటర్ అనేది వేద్దాం. ఇది వేసిన తర్వాత మొత్తం ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందాం. మొత్తం అంతా కలిపి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేద్దాం. బంగాళదుంపలు చిన్నగా కోయడం వల్ల మనకి చాలా త్వరగా కుక్ అయిపోతుంది. వాటర్ తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఉడికిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర వేద్దాం. కొత్తిమీర వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాం. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే puri and curry ready. Thank you for watching.